హ్మ్.
సో ఆయన ఈసారి తొడగొట్టాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఆల్రెడీ అన్స్టాపబుల్ టూతో గట్టి విన్నింగ్ ఇవ్వడం జరిగింది.
దగ్గర పెడుతుంది నువ్వు పెట్టే కదా దగ్గర
సో మళ్ళీ డాకు మహారాజ్తో మా తెలుగు ఆడియన్స్కి ఒక మంచి నాటుకోడి బిర్యానీ పెట్టబోతున్నారని చెప్పి అనుకుంటున్నాను.
యా, ఇప్పుడు gamechanger వస్తుంది కదా, మరి దాని గురించి ఏం చెప్తారు?
gamechanger అంటే బిర్యానీ, ఈ DAAKU MAHARAAJ అంటే నాటుకోడి బిర్యానీ, ఇక వెంకటేష్ గారి సినిమా అంటే కనుక పప్పు ఆవకాయ.
హ్మ్.
సో
ఇప్పుడు ఆల్రెడీ పుష్ప పద్దెనిమిది కోట్లు పైన వసూలు చేసింది, దాన్ని బ్రేక్ చేస్తుంది అంటారు gamechanger?
సో రెండు వేల కోట్లు రెండు వేల రెండు వేల రూపాయలు వెయ్యి రూపాయలు టికెట్ పెట్టి పద్దెనిమిది వందల కోట్లు కొలగొట్టడం పెద్ద గొప్ప ఏం కాదు.
అంటే ఒకటే రోజు పెట్టారు కదా రేట్లు.
ఒకటో రోజు ఒకటో రోజు ఎందుకు పెట్టారు, నెక్స్ట్ డే కూడా tickets five hundred thousand rupees కూడా పర్చేజ్ చేయడం జరిగింది. నేనే పర్చేజ్ చేస్తాను. ఓకే, సో దాన్ని చేయడం కొంత గొప్ప ఏం కాదు.
హ్మ్.
బట్ రెండు వందల రూపాయలు రెండు వందల యాభై రూపాయలు పెట్టి కొలగొట్టడం గొప్ప. సో మనం చూసుకుంటే బాహుబలి కూడా రెండు వందల రూపాయల టికెట్తోనే పద్దెనిమిది వందల కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. సో రీజనబుల్ టికెట్స్తోనే ఆయన మంచి బాక్స్ ఆఫీస్ కలెక్షన్ తీసుకొస్తారని చెప్పి అనుకుంటున్నాను.
శంకర్ గారు సైమంటేస్గా భారతీయుడు టూ తీశారు, అది ఫ్లాప్ అయిపోయింది. ఇదేమంటుంది?
అదే ఇప్పుడు తమిళ ఆడియన్స్ ఆయన సపోర్ట్ చేయకుండా మన తెలుగు ఆడియన్స్ సపోర్ట్ చేస్తారు. సో మన తెలుగు ఆడియన్స్ ఎప్పుడు కూడా కంటెంట్ బాగుంటే కనుక నెత్తిన పెట్టుకుంటారు. అది అది తెలుగు మూవీ అయినా, తమిళ మూవీ అయినా, హిందీ మూవీ అయినా. సో శంకర్ గారు కూడా ఫస్ట్ టైం తెలుగులో అంటే స్టేట్ మూవీ చేస్తున్నారనమాట మన రామ్ చరణ్ గారితో. సో ఎక్స్పెక్టేషన్స్ అయితే భారీగా ఉన్నాయి. నెక్స్ట్ ఈ సినిమా వచ్చేసి పొలిటికల్ కంటెంట్తో ఉండబోతుంది మూవీ. ఇంకోటి మనం ఈ సినిమా రామ్ చరణ్ గారిని చూసుకుంటే మనకి కొంచెం శోభన్ బాబు గారు లుక్ అయితే లాగా అనిపిస్తుంది అనమాట. ఆయన షేవింగ్, ఆయన మీసకట్టు, సో శోభన్ బాబు లాగా కనపడుతున్నారు.
చాలా ట్రోల్స్ వస్తున్నాయి కదా ప్రజెంట్ gamechanger మీద, దాని గురించి
సో ట్రోల్స్ వస్తున్నాయి, ట్రోల్స్ వచ్చిన మాత్రాన ఇది అయిపోదు కదా, సినిమా ఫ్లాప్ అయిపోవడం అనేది జరగదు కదా. సో మీకు ట్రైలర్ రోజు తెలుస్తుంది సినిమా ఎవరైతే ట్రోల్ పెట్టారో వాళ్ళందరూ కూడా ముక్కు మీద వేలేసుకుంటారు. అప్పట్లో మనం చూసుకుంటే సలార్ మూవీకి ముందు ప్రభాస్ గారు చాలా ట్రోల్స్ వచ్చినాయి. వన్స్ సలార్ వచ్చినాక ట్రోల్స్ అన్నీ ఎటుపోయినాయో ఎవరికి తెలియదు.
ఓవరాల్గా ఎంత కలెక్ట్ చేస్తుంది అంట gamechanger?
Above fifteen hundred crores అని చెప్పి నేను అనుకుంటున్నా. అది ఎంత చేసినా చేయకపోయినా త్రిబుల్ ఆర్ రికార్డ్ అయితే బదలు కొడుతుందని చెప్పి అనుకుంటున్నాను. అయితే
నీ సంక్రాంతికి వస్తున్న మూవీ ఉంది కదా మరి. అందే అది అది ఎలాగా ఉంటదనుకుంటున్నావు మరి?
చెప్పా కదా ఫ్యామిలీ ఆడియన్స్కి వన్స్ మనకి
అంటే సంక్రాంతి అంటేనే ఒక ఫ్యామిలీ ఆడియన్స్, అది కూడా వెంకటేషు. ఆహ్, హిట్ అవ్వచ్చు అనుకుంటున్నావు కదా?
వెంకటేష్ గారి వెంకటేష్ గారికి సంక్రాంతి అనే పేరు బాగా వచ్చొస్తుంది.
అవును.
సంక్రాంతి అనే సినిమాతో హిట్ కొట్టారు.
అంటే అంటే ఫ్యామిలీ ఎంటర్‌టైన్‌మెంట్‌లు ఎక్కువగా ఎళ్తారు కదా!
అదే సంక్రాంతి అనే సినిమాతో సంక్రాంతి హిట్ కొట్టారు. ఇప్పుడు sankranthikivasthunnam అని చెప్పి మళ్ళీ అదే పేరు వాడుకుని హిట్ కొట్ట హిట్ కొట్టబోతున్నారు అనమాట.
హ్మ్. ఆ! ఈ ఓవరాల్‌గా ఈ మూడిట్లో ఏది ఎక్కువ రావచ్చు అనుకుంటున్నావు కలెక్షన్ వైస్?
కలెక్షన్ వైజ్ అయితే గేమ్ చేంజరు, మాస్ అంటే హండ్రెడ్ క్రోర్స్ బాలయ్య గారి మూవీ అయితే కనుక DAAku MAHARAAJ.
హ్మ్. హ్మ్.
అలా వెంకటేష్ గారు ఫ్యామిలీ హండ్రెడ్ అని అయితే ఆయన చెప్పాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఆయన ఆయన సినిమా అయింది ఇక.
Thank you.
Thank you.